రే ప్రకాష్ మనుషులు ఎవరో బాగా తెలుసా అవునా అవును ఎవరో గానీ కనిపిస్తే దండం పెట్టాలన్నా ఏ హీరో నీకోసం ఎన్ని చోట్ల వెతిగా తెలుసా ఏంటి ఏంట అలా చూస్తున్నారు ఎన్నాళ్ళ నుంచో మిమ్మల్ని రక్షించడానికి వస్తాడు ఒకడొస్తాడు అని మీరంతా ఎదురు చూస్తున్నారు కదా వాడే వీడు ఆ తంబుని చంపిన మగాడు అంతేకాదు రోజు ఆ ప్రకాష్ ఇంటికి వెళ్ళి వాడి మనుషుల్ని ఎరగొట్టి నిలబెట్టి వాడికి వార్నింగ్ ఇచ్చి తిరిగి నా కూతురు ఏ కనిపిస్తుందని గత ఆరేళ్లుగా ఎదురు చూసి చూసి జీవోత్సవంలా బ్రతుకుతున్నాను నిన్ను చూశాక నా కూతురు కనిపించలేదనే బాధ లేదు ఇక నుండి ఏ తండ్రికి నాలాంటి పరిస్థితి రాదు అని ఆనందంగా ఉంది బాబు అన్నయ్య నేను రోజు ఈ డిబ్బిలో డబ్బులు వేసి దేవుడిని కోరుకుంటాను మా నాన్న చంపిన తంబుగని చంపేమని కానీ ఇది ఇవ్వాల్సిన దేవుడికి కాదు నీకు తీసుకో అలాగా ఆశ్చర్యపోతావేం బాబు ఆకలితో ఉన్న వాడికి అన్నం పెట్టేవాడు దాహంతో ఉన్న వాడికి గుక్కడి నీళ్ళు ఇచ్చేవాడు దారులు మూసుకుపోయిన వాడికి దారి కల్పించేవాడే భగవంతుడు అన్నారు మరి మా పాలెట్ను వేకదా బాబు రచన ఏమైంది

BANG వెళ్ళి మీ బాస్ తో చెప్పండ్రా వాడి స్టేట్ లో ఎక్కడ ఏవైనా చేయగలనేమో కానీ ఇక్కడ ఈ వైజాగ్ లో నా పర్మిషన్ లేకుండా ఏం పీకెళ్ళని ఇంకోసారి నా వాళ్ళనేవైనా చెయ్యాలనుకుంటే వైజాగ్ వచ్చిన ఏ ఒక్కడు కూడా హైదరాబాద్ తిరిగి వెళ్ళడు వెళ్ళండి వీడికి ప్రాణాల మీద ఆశ లేదనుకుంటా పార్థుడి అంటున్నాడు ఇదే చెప్ప పార్థుడు వచ్చి నిన్ను కొత్తగా ముందే ఇక్కడి నుంచి నువ్వు ఒరే అనగానే వాడెవరో కారులోంచి టక్కు మంట వచ్చి బ్రీఫ్ కేసు అందిస్తాడు అది తెరిచి నువ్వు రోజు బాంబు తీస్తావు అది చూసి మేమంతా అమ్మా బాంబు అని పారిపోవాలి జరిగేది ఆగిపోయానే నవ్వండి రా నవ్వండి ఇదెవరో తెలుసా పార్థుగాడి ప్రియురాలు ఇక్కడ దీనికి నిప్పంటిస్తే ఎక్కడున్నా పార్దుగాడికి మండుతుంది ఒంటే రండి దీంతో పాటు మీరు చావాలనుకుంటే ముందుకు రండి రన్ పార్దు నేను పదంకెలు లెక్క లోపు నువ్వు మగ్గాడి నీ ప్రియురాల్ని కాపాడుకో లేదంటే ఈ మంటల్లో పడి మోడీ మతయిపోతుంది వన్ మగాడైతే రమ్మన్నవాటగా ఇప్పుడు ఇప్పుడు తేలిపోవాలి అసలుసలైన మగాడవడో నువ్వు నాకు ఇచ్చిన టైమే నేను నీకిస్తున్నాను నేను పది లెక్క పెట్టే లోపు నీకు నన్ను చంపుకునే దమ్ముంటే చంపుకో అదే పది దాటిందంటే నా ధైర్యం గురించి నీకు కొత్తగా చెప్పక్కర్లేదనుకుంటా చెప్తాడయ్యా అవన్నీ చేస్తూ కూర్చుంటామా అసలే హైకమాండ్ నుంచి ఫోను ఫోన్ ఆఫ్ చేయొచ్చు కదయ్యా ఏమైనా అంటే హోమ్ మినిస్టర్ పోలీసు చలాయిస్తున్నామని అంటారు ఏంటి నువ్వు చేస్తున్న పని వాడిలాంటి వాడు వాడిలాంటి వాడికి నీలాంటి వాడి సపోర్ట్ ఉన్నంత కాలం నా లాంటి వాడు ఇలాగే చేస్తుంటాడు చెయ్యి అలాగే చెయ్యి ఏం తప్పులేదు కానీ చట్టం అంటూ ఒకటి పన్ను చేసుకుపోతుంది ప్రకాశ్ అరెస్ట్ అయ్యో అవునయ్యా ఇన్నాళ్ళు నీ వెనకున్నందుకు ప్రతిపక్షం వాళ్ళు నన్ను ఏకున్నారు ఇదిగో అరెస్ట్ చేస్తావా నువ్వు అరే జీవి నీకు ఆవేశం ఎక్కువ ఆలోచన తక్కువరా అరెస్ట్ చెయ్యకపోతే ఈ పాటికి నీ అన్న వాడి చేతిలో మాడి మసైపోయేవాడు తెలివిగా అరెస్ట్ చేయించా కాబట్టే నా గెస్ట్ హౌస్ లో రెస్ట్ తీసుకుంటున్నాడు ఒకే ఒక్క ఫోన్ కాల్ తో ఆ ఏసీపీయే కాదు వాడి బాబైనా ప్రకాష్ తో నా ముందుంటాడు ఇప్పుడు చూడు చేస్తా ఫోన్ బయటి వెళ్లారండి అసలు ఏమనుకుంటున్నాడు వాడు నేను ఫోన్ రెస్పాన్స్ ఇవ్వకుండా ఫోన్ కట్ చేసి వాడు ఊరి మీదకి పోతాడా నా కాళ్ళ దగ్గరకు రావాల్సిన వాడు నన్నే ఈ స్టేషన్ కి రప్పించి ఎంత పెద్ద తప్పు చేసాడురా రాయ్ నల్లమల అడవుల్లోకి పోస్టింగ్ ఏం చేస్తా తీరా తాడ సార్ ఏసీపీ గారు ఏసీపీ ఎవడరా వాడిని ఎప్పుడో తీసేశాను రేపటి నుంచి నువ్వే ఏసీపీ తీరా తీరా తాళం తీరా ప్రకాష్ నేను నీకేం భయం లేదు ఏంటి ఆ ఏసీపీ గురించి భయపడుతున్నావా ఆ ఏసీపీ కాదు పార్దుగాడు వచ్చినా సరే నేను వచ్చేసా మనడు ఆ హోమ్ కోటేశ్వరరావు అదృశ్యం ఇన్నాళ్లు నగరంలో అరాచకాలు సృష్టిస్తూ నిన్ననే అరెస్ట్ అయిన మాఫియా లీడర్ ప్రకాష్ ని విడుదల చేయమని కోరుతూ అతని అనుచరులే హోమ్ మినిస్టర్ ని కిడ్నాప్ చేశారని ఇంటెలిజెన్స్ వర్గాలు అనుమానం వ్యక్తం చేస్తున్నాయి ఈ కేసుని ACP వర్మ దర్యాప్తు చేస్తున్నాడు ఇప్పటిదాకా సిటీ అంత నీకోసం గాలించి వస్తున్నాన్రా అరే నువ్వేంట్రా 420 గాళ్ళ ఇక్కడున్నా ఏయ్ నేను బయటికి వచ్చానంటే రావు రా లేవు వీడి మీద ఉన్న ప్రతి ఒక్క కేసుని సాక్షాధారాలతో సహా కోర్టులో సబ్మిట్ చేస్తున్నాను వీటిల్లో నైన్టీ పర్సెంట్ కేసుల్లో నీ హస్తం కూడా ఉందన్న విషయం నాకు తెలుసు నువ్వు ఇక్క నుంచి వెళ్ళేది అసెంబ్లీ కాదు డైరెక్ట్ గా అండమాన్ జైలుకే ఏయ్ ACP ఆరావకు రాయ్ ప్రకాష్ నేను ఇక్కడ చార్జ్ తీసుకున్నప్పుడే చెప్పాను నిన్ను బొక్కలో వేయకుండా నేను ఇక్కడి నుంచి వెళ్ళనని ఇన్నాళ్ళు ఈ ఫైల్స్ కి పట్టాయి బూజులు దులిపేస్తా నీ ప్రతి కేసుకి ఒక ఊరి శిక్ష వేయిస్తా నీ చాప్టర్ ని పూర్తిగా అంతం చేస్తా ఇన్నాళ్ళకి రా నా కల మీ అరెస్ట్ కి నిరసనగా బంధులు బస్సులు తగలబెట్టడాలు చేస్తున్నారనుకుంటున్నారేమో జనం పండగ పండగ చేసుకుంటున్నారు